మంత్రాల పకీరు చెప్పే మాయ.
నమస్తే మామ బ్రోస్, ఇప్పుడు నేను వచ్చిన ప్లేసు గోష్పాద క్షేత్రం. గోష్పాద క్షేత్రం గురించి తెలుసా మీకు? తెలుసుకుందాం రండి.
చంటోళ్లను భయపెట్టే బూచోడి.
గోష్పాద క్షేత్రం. గోష్పాద క్షేత్రం అంటే మీలో ఎవరికి తెలిసి ఉండదు. రాజమండ్రి అటువైపు ఉంటే కొవ్వూరు ఇటువైపు ఉంటుంది, మధ్యలో బ్రిడ్జ్ ఉంటుంది. సో ఆ బ్రిడ్జ్ దాటిన వెంటనే గోదావరి నది ఒడ్డునే ఈ గోష్పాద క్షేత్రం అనేది ఉంది. దీనికి ఒక చరిత్ర ఉంది. పద్మ పురాణం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు లంక నుండి వచ్చినప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారని చరిత్ర చెప్తుంది. దాని గురించి నాకైతే పూర్తిగా తెలియదు, మీకేమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే చాలా రకాల టెంపుల్స్, అంటే మనకి ఇక్కడ కరెక్ట్గా చూసుకుంటే అయ్యప్ప స్వామి వారి టెంపుల్, అండ్ అలాగే గాయత్రి ధ్యాన మందిరం, అండ్ అలాగే ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్, అండ్ అలాగే ఇక్కడ శ్రీ బాల త్రిపుర సుందరి సమేత సుందరేశ్వర స్వామి దేవస్థానం, అండ్ అలాగే అక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, కాశీ విశ్వేశ్వరుని శివాలయం కూడా ఉంది. ఈ గోష్పాద క్షేత్రంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే అన్ని దేవాలయాలను ఒకే ప్రదేశంలో దర్శించుకోవచ్చు మనం. ఇప్పుడు చెప్పే కదా అయ్యప్ప స్వామి దేవాలయం, బాల త్రిపుర సుందరి దేవాలయం, అండ్ అలాగే శివాలయాలు, అన్ని టెంపుల్స్ని ఒకే దగ్గర దర్శించుకునే ప్లేస్ ఈ గోష్పాద క్షేత్రం. అది మన కొవ్వూరులో ఉంది. అండ్ ఇక్కడ ఇంకో ప్రాముఖ్యత ఏంటంటే 12 సంవత్సరాలకి గోదావరి పుష్కరాలు అనేది జరుగుతాయి. మీకు మహాకుంభమేళ గుర్తుందా? 2025 ఫెబ్లో జరిగింది, ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో జరిగింది. వరల్డ్ కాదు, భారతదేశంలోనే the biggest human gathering crowd అని అన్నారు కదా, సేమ్ అలాంటిదే దానికి తగ్గట్టుగానే మన ఆంధ్రప్రదేశ్లో ఈ గోదావరి పుష్కరాలు అయినప్పుడు దేశ నలుమూలల నుంచి తండోపతండాలుగా వస్తారు జనాలు. ఈ గోదావరిలో స్నానం ఆచరించి వాళ్ళు చేసిన పాపాలని తొలగించుకోవడానికి జనాలు అయితే దేశ నలుమూలల నుంచి వివిధ ప్రాంతాల నుంచి తండోపతండాలుగా వస్తారంట జనాలు. లాస్ట్ టైం ఎప్పుడు జరిగిందంటే 2015లో జూలై మంత్లో జరిగింది. 2027 జూలై 23 నుంచి ఆగస్ట్ 3 వరకు గోదావరి పుష్కరాలు జరుగుతాయని ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసింది. ఇది ఏంటంటే 12 ఇయర్స్కి ఒకసారి జరుగుతుందండి గోదావరి పుష్కరాలు. ఈ గోదావరి పుష్కరాల గురించి మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే దీని యొక్క ప్రాముఖ్యత కూడా అందరికీ తెలిసేలా చెప్పండి. That's it for today video. For more videos please subscribe Nani Ratnala. Thank you. Have a great day.